అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్లు. అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్న పద్దెనిమిది స్వర్ణ మెట్లను పదునెట్టాంబడి అంటారు. ఈ సోపానాల మీదుగా వెళ్లేందుకు ప్రతి ఒక్కరూ అయ్యప్ప మాలను విధాగా నలభై ఒక్క రోజుల పాటు ధరించి మండల దీక్ష చేపట్టి ఇరుముడిని తలపై పెట్టుకుని వెళ్ళాలి. పురాణాల ప్రకారం అయ్యప్ప స్వామి శబరిలో నివాసం ఉండేందుకు నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం అనే దేవతా రూపాలు పద్దెనిమిది మెట్లుగా మారాయి. అందులో మొదటిది మహంకాళి, రెండవది కళింకాళి, మూడవది భైరవ, నాలుగవది సుబ్రహ్మణ్య, ఐదవది గంధర్వరాజ, ఆరు కార్తవీర్య, ఏడు కృష్ణపింగళ, ఎనిమిది భేతాళ, తొమ్మిది మహిషాసుర మర్దిని, పది నాగరాజ, పదకొండు రేణుకా పరమేశ్వరి, పన్నెండు హిడింబ, పదమూడు కర్ణవైశాఖ, పద్నాలుగు అన్నపూర్ణేశ్వరి, పదిహేను పులిందిని, పదహారు స్వర్ణవారాహి, పదిహేడు ప ప్రత్యంగళి, పద్దెనిమిది నాగయక్షిని. ఇలా అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్లను వివరించడం జరిగింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you boss.